త్రైత సిద్ధాంతం వారి ద్వారా అందరికీ రంజాన్ మాస శుభాకాంక్షలు. నా పేరు Pradeep, Nellore కమిటీ. పవిత్ర quran గ్రంథంలో ఐదో సూర అరవై ఎనిమిదో ఆయతులో తౌరాత్, ఇంజీల్, quran మూడు దైవ గ్రంథాలు ఒకే జ్ఞానం ఉందని తెలియజేసినటువంటి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగి స్వామి దివ్య పాదపద్మలు నమస్కరించుకుంటూ ఈరోజు నాకు ఇవ్వబడినటువంటి సూర ఇరవై ఐదో సూర పద్నాలుగో ఆయత్తు. దాని పేరు ఆల్ ఫుర్ఖాన్ లేదా గిటురాయి లేదా బుద్ధి విచక్షణ కలిగినటువంటి సూర అన్నమాట ఇది. దీనిలో ఆ రోజు ఒక చావు కొరకు అరవకండి, అనేక చావుల కోసము అరుస్తూ ఉండండి. దీన్నే మరొక విధంగా ఆ రోజు ఒక చావు కొరకు ఏడవకండి, అనేక చావుల కోసము ఏడుస్తూ ఉండండి. సందర్భము జిబ్రేల్ గారు మహమ్మద్ ప్రవక్త గారికి భూమి మీద అల్లా జ్ఞానాన్ని విశ్వసింపని అవిశ్వాసుల గురించి చెప్పినటువంటి ఆయత్ అనమాట. అవిశ్వాసుల గతి ఎలా ఉంటుందో చెప్పాడనమాట. ఎవరైతే అల్లా జ్ఞానాన్ని విశ్వసింపరో వాళ్ళు ముప్పై ఆరు సూర అరవై ఎనిమిది ఆయతులు చెప్పినట్లు అనేక పుట్టుకలు, అనేక చావులు చూస్తూ పడుతూ భూమి మీదనే ఏడుస్తూ ఉంటారు. కాబట్టి ఈ చావు పుట్టుకల నుంచి, కర్మల నుంచి బయటపడాలి అంటే అల్లా జ్ఞానాన్ని మనము విశ్వసించాలి. అల్లా మీద, అల్లా జ్ఞానం మీద శ్రద్ధ ఉండాలి. సక్రమ మార్గంలో దేవుని దయ వలన మనకు అల్లా జ్ఞానం బుద్ధికి అర్థమయ్యి ఆచరించి పరలోకానికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అల్లా జ్ఞానము మూడు దైవ గ్రంథాల రూపంలో ఉంది. సక్రమ మార్గంలో అర్థం కావాలి అంటే అల్లా దయ అల్లా దయ ఉంటే తప్ప మనకు అర్థం కాదు. కాబట్టి దేవుని మనం శరణు వేడుకోవాలి. అదేవిధంగా నలభై రెండు సూర యాభై ఒకటి ఆయతులో చెప్పినట్లు మూడు విధాలుగా తన జ్ఞానాన్ని భూమి మీద తెలియజేస్తాడు అన్నాడు. కాబట్టి అది కూడా అల్లా జ్ఞానం అల్లా తప్ప ఎవరికి తెలియదు. కాబట్టి బుద్ధి శ్రద్ధ ఉన్న వాళ్ళు దేవుని జ్ఞానాన్ని గ్రహించుకొని ఇది మా అల్లా జ్ఞానమే అని నమ్మి విశ్వసించి ఆచరించి పరలోకానికి పోతున్నారు. కాబట్టి మనం కూడా మూడు దైవ గ్రంథాల సారాంశం సక్రమ మార్గంలో అర్థం చేసుకుని దేవుని వైపు వెళ్ళాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.